నమస్కారం అండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఇవాళ మనం ఆ, హిమాలయ తపస్వి శ్రీ జ్ఞానానంద గిరి మహారాజ్ గారితో స్వదేశాంత యాత్ర విశేషాలు తెలుసుకుందాం. స్వామి, ప్రజల తరఫు నుంచి మీకు కొన్ని క్వశ్చన్లు ఆ, అడుగుతున్నాము, దానిని మీరు ఆ, విపులంగా విపులించండి. ఓకే, మొదటి ప్రశ్న, స్వతదేశాంతర యాత్ర అంటే ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి చెప్పగలరా?
అంటే స్వదేశాంతర యాత్ర అంటే మన యొక్క స్వదేశీ సాంప్రదాయము, అంటే స్వదేశీ జ్ఞానము, సాంప్రదాయము, సంస్కృతిని మరియు ఈ యొక్క విదేశీ యొక్క సైన్సు, టెక్నాలజీ మరియు మంచిని సేకరించి సమన్వయపరిచి ప్రజలకు మేలు గూర్చే ప్రయత్నమే ఈ యొక్క యాత్ర యొక్క ప్రయత్నము.
ఓకే స్వామి గారు, ఆ, ఈ యాత్రలో సంస్కృతి సమ్మేళనాలు అంటే ఏమిటి?
అంటే మన దేశంలో సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానము చాలా గొప్పవి.
ఓకే
అలాగే విదేశాల్లో ఆరోగ్యము, అలాగే యొక్క వారి యొక్క జీవన శైలి అవి కూడా ఉత్తమం.
ఓకే
అయితే ఇక్కడ రెండింటిని కలగలిపి సమన్వయపరిచి ప్రజలకు మార్గదర్శకం చూపడమే ఈ యొక్క సంస్కృతి సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశము.
ఓకే
స్వదేశీ సాంప్రదాయాలని ఆచరిద్దాము, విదేశీ సాంప్రదాయాలని గౌరవిద్దాము. అన్ని అన్ని మతాలు గొప్పవే, అన్ని సాంప్రదాయాలు గొప్పవే.
స్వామి, స్వదేశీ మూలాలంటే మీరు ఏ విషయాలపై దృష్టి పెడుతున్నారు?
మన పెద్దలు ఆచరించిన సరళ జీవన విధానము, సహజ ఆహార పద్ధతి, అలాగే సమయానికి నిద్ర, కుటుంబ వ్యవస్థ, వాళ్ళు ఆచరించిన ప్రతి ఒక్క మంచిని, మంచి విధానాలని తిరిగి ఈ తరానికి, కొత్త తరానికి మళ్ళీ గుర్తు చేసి, ఈ యొక్క ప్రజలందరికీ మళ్ళీ గుర్తు చేసి, మళ్ళీ తిరిగి మన పూర్వీకుల జీవన విధానంలో మనం అందరము భారతీయ ప్రజలందరము నడవాలని గుర్తు చేయడము, దాన్ని ఆచరించడము, చూపించడమే ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే స్వామి, మీరు విదేశీ మూలాల నుంచి ఏం తీసుకుంటున్నారు?
విదేశీ మూలాలంటే మన సాంప్రదాయాన్ని మన సాంప్రదాయాలని వదలడం కాదండి. అక్కడ ఉండే ఆరోగ్యం పట్ల అవగాహన, అక్కడ ఉండే జీవన శైలి, వాళ్లకు ఉన్న ప్రతి అంశం మీద ఉన్న వాళ్ళకున్న అవగాహన, వాళ్ళ జీవనశైలి, వాళ్ళకున్న అవగాహన, వాళ్ళకున్న ప్రతి ఒక్క మంచి లక్షణాలని అవసరం మేరకు తీసుకొని మనం మన వాళ్ళకు బోధించడము, మనం అవసరం మేరకు తీసుకోవడం.
స్వామి, ఈ యాత్రలో ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యం ఉంది?
ఆరోగ్యం లేకుండా మనిషి యొక్క మనుగడ ముందుకు సాగదు. ఈ యాత్రలో మందులు ఇవ్వడం కానీ వైద్యం చేయడం కానీ ఉండదు. మంచి అలవాట్ల పైన వాళ్ళకి అవగాహన కలిగించడమే ముఖ్య ఉద్దేశం. అయితే ఆరోగ్యం పైన మంచి అవగాహన కలిగిస్తున్నాము. మంచి అలవాట్లే నిజమైన ఆరోగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యము.
స్వామి, సంప్రదాయం ఆరోగ్యానికి ఎలా తోడ్పడుతుంది?
మన యొక్క సాంప్రదాయము అనేది ఈ యొక్క ఆరోగ్యానికి బలం. అంటే మన యొక్క పండుగలు, ఆచారాలు, కుటుంబ బంధాలు, మన యొక్క సంస్కృతి, ఇవన్నీ కూడా మన యొక్క ఆరోగ్యానికి బలం. సాంప్రదాయాలు శరీరానికి శరీరాన్ని మనసుని సమతుల్యంగా ఉంచుతాయి. అలాగే మన పండుగలు, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన కుటుంబ వ్యవస్థ కూడా ఆరోగ్యానికి బలం. ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యమే ఐశ్వర్యము.
స్వామి, ఈ యాత్రలో ప్రజల భా భాగస్వామ్యం ఎలా ఉంటుంది?
ఎవరైనా వచ్చి అడిగి తెలుసుకొనవచ్చును, ఈ యొక్క సలహాలు ఇవ్వవచ్చును. ఇది ఒకవైపు సాగే యాత్ర కాదు, అందరం కలిసి నేర్చుకునే యాత్ర.
స్వామి, యువతకు మీరు ఈ యాత్ర ద్వారా ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
యువత మన యొక్క మూలాలని మర్చిపోతున్నారు. అంటే ఈ యొక్క మనము కనిపెంచిన తల్లిదండ్రులను మరియు విద్యా విద్యాబుద్ధులు చెప్పిన తల్లిదండ్రులని, మనము పుట్టిన ఊరిని, పుట్టిన నేలని మరియు మన దేశాన్ని మనము మర్చిపోతున్నారు. ఇవన్నీ తిరిగి వాళ్ళకి గుర్తు చేయాలి. అలాగే మన యొక్క సాంప్రదాయము ప్లస్ అవగాహన, ఈ రెండు కలిస్తేనే యువతకి భవిష్యత్తు మార్గనిర్దేశకం చేస్తాయి.
స్వామి, ఈ యాత్రతో ప్రజలకు మీరు ఏం అవ- అవగాహన కల్పిస్తున్నారు?
మంచి ఆలోచన, మంచి అలవాట్లు, ఆరోగ్యం పైన స్పష్టత, మన యొక్క సంస్కృతి పైన అవగాహన, అలాగే భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడము, తెలియపరచడము ఈ యొక్క బా ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
స్వామి, చివరి ప్రశ్న, మీరు ఈ యాత్ర ద్వారా ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మన యొక్క సంస్కృతి మన యొక్క బలం, అలాగే మన యొక్క ఆరోగ్యం మన సంపద, మన అవగాహనే మన యొక్క ఆయుధం. ఇవన్నిటినీ కలిపితేనే మన యొక్క జీవన విధానము అద్భుతంగా ఉంటుంది. అలాగే మనము ఉదయం లేవంగానే చక్కగా first God work, next you అంటే అంటే my work. అంటే మొదలు మనము లేవంగానే మెడిటేషన్, తర్వాత దైవ ధ్యానము, ఆత్మ ధ్యానము, చక్కగా యోగా మెడిటేషన్ చేయాలి. తర్వాత మన యొక్క దినచర్య చక్కగా మనం నిర్వర్తించుకోవాలి. తర్వాత కుటుంబాన్ని సక్రమంగా చూసుకోవాలి. తర్వాత సామాజికంగా కొంత సర్వీస్ అందియాలి. సామాజికంగా దేశానికి మనం కొంత సర్వీస్ అందియాలి. మంచి అలవాట్లను ఏర్పరచు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మంచి దినచర్య కలిగి ఉండాలి, మంచి సమయపాలన కలిగి ఉండాలి, అలాగే మంచి కాన్ఫిడెన్స్ కలిగి ఉండాలి, అలాగే మనపైన మనం ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి, అలాగే మంచి ఆచరణ కలిగి ఉండాలి, మంచి సంస్కృతి కలిగి ఉండాలి, అలాగే మంచి అలవాట్లు ప్రతి దాంట్లో. ఇప్పుడు భోజనం తినే విధానంలో, ఆలోచన విధానంలో, మాట్లాడే విధానంలో, నడక విధానంలో, తోటి వారితో మెలిగే విధానంలో, అందరితో ఇప్పుడు ఈ యొక్క ఎన్నో సంస్కృతులు సాంప్రదాయాలతో కూడిన మన భారతదేశంలో మనము మన సాంప్రదాయాన్ని మనం ఆచరిస్తూ, ఇతర సాంప్రదాయాలను కూడా మనం గౌరవిస్తూ, సోదర భావంతో అందరితో కలిసిపోతూ, అందరినీ కలుపుకుంటూ పోతూ మనము అందరిలో అందరిలో ఉండాలి, అందరికంటే బాగుండాలి. అంటే ప్రశాంతంగా అందరిలో తిను తిననివు, బ్రతుకు బ్రతకనివు, అందరితో సోదర భావంతో ఉండి, అందరితో సత్సంబంధంగా ఉండి, సోదర భావంతో ఉండి, భారతీయులందరూ సోదరి సోదరులుగా మంచిగా ఒక కుటుంబ సభ్యులుగా, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చిన్నప్పుడు మనం స్కూల్లో చేసిన ప్రార్థన కాకుండా అది నిత్య జీవితంలో కూడా దాన్ని ఆచరిస్తే మన జన్మధన్యము. లోకా సమస్త సుఖినోభవంతు.
ధన్యవాదాలు.